హాయ్ హలో అండి, అందరికీ సద్దుల బతుకమ్మ పండుగ శుభాకాంక్షలండి. ఈ సద్దుల బతుకమ్మ రోజు మనం ప్రిపేర్ చేసుకునే నైవేద్యాలు ఏంటి అనేది చూపిస్తున్నాను. ప్రత్యేకించి ఈ సద్దుల బతుకమ్మ కోసం మాత్రమే ఇలా ఇవి చేస్తారండి. సత్తులు అంటారు. ఇటు తెలంగాణ వాళ్ళ సైడ్కి అయితే ఈజీగా అర్థమవుతుంది. వీటి కోసం నేను ఇక్కడ చూపించేవి ఆరు రకాలండి. సత్తుపిండి, బియ్యపిండి, పల్లి పొడి, కొబ్బరి పొడి, నువ్వుల పొడి, అలాగే బొబ్బరి ముద్ద. ఈ ఆరు రకాలే కాకుండా ఇంకా ఆ రోజు పులిహోర, దద్దోజనము, అదే పెరగన్నము, ఇంకా సీతాఫలము, ఇలా తొమ్మిది రకాల నైవేద్యాలు అనేవి బతుకమ్మకు మనం పేర్చుకున్న తర్వాత గౌరమ్మ దగ్గర ఈ నైవేద్యాలు అనేవి అన్నీ పెడతారండి. బతుకమ్మను తీసుకొని వెళ్ళేటప్పుడు ఈ నైవేద్యాలు కూడా కొద్ది కొద్దిగా తీసుకొని వెళ్ళి అక్కడ ఒకరికొకరు పంచుకుంటారు. మిగిలినవి వచ్చేసి ఇలా పంచుకున్న తర్వాత మిగిలినవి అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా ఇచ్చేస్తారండి. సో ఈ విధంగా ఈ సత్తులని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి సత్తుపిండి, బియ్యపిండి అయినా. ముందుగా ఇక్కడ నేను చూపించేది బొబ్బరి ముద్ద కోసం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి. నేను నేను వీడియో కోసం చేస్తున్నాను కాబట్టి చాలా తక్కువ క్వాంటిటీలో చూపిస్తున్నానండి. ఇలా చిన్న కప్పు కొలతతోటి బొబ్బర్లు అనేవి తీసుకొని దాంట్లో ఎటువంటి నలకలు లేకుండా చూసుకొని ఒక చిన్న కుక్కర్లో వేసేసి దాన్ని ఒకటికి రెండు మూడు సార్లు మంచిగా కడిగిన తర్వాత ఒక కప్పు కొలతకి రెండు కప్పుల నీళ్ళు అనేది వేసి ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇటు తెలంగాణ వాళ్ళకైతే ఈ సత్తులు అంటే ఈజీగా తెలిసిపోతాయండి. మళ్ళీ ఇక్కడ కూడాను ఆ రోజు నైవేద్యంగా కొన్ని కొన్ని వెరైటీస్ అనేవి యాడ్ చేసి పెట్టుకుంటారు ఏరియాని బట్టి. అవి మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు సత్తుపిండి కోసం ఒక కప్పు కొలతతోటి జొన్నలండి, అదే మొక్కజొన్న గింజలు, వాటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి ఈ గింజ ఈ కప్పు కొలత మొక్కజొన్న గింజల్ని వేసి బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగితేనే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా వేగిన వాటిని తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు బియ్యం పిండి కోసం ఒక కప్పు బియ్యం అనేది తీసుకోవాలి. వీటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా డ్రై రోస్ట్ చేసుకుంటే అవి వేగినవి మంచి మనకి మిక్సీ పట్టుకున్న తర్వాత దాంట్లోకి షుగర్ కానీ బెల్లం కానీ యాడ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ నేను పల్లి పిండి అలాగే నువ్వుల పిండి కోసం చూపిస్తున్నాను. వీటన్నిటిని కూడా డ్రై రోస్ట్ చేసుకోవాలి. చాలా తక్కువ వీడియోస్లలో అంటే యూట్యూబ్లో చూశానండి, ఎక్కడ ఇలా సత్తుపిండి కానీ ఇలాంటివి ఏవి చూపించలేదు. ఇవి మీకు యూజ్ అవుతాయని నేను ముందు రోజు చూపిస్తున్నాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చేసుకోవాలంటే ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. సత్తుపిండి బియ్యపిండి తెలంగాణ స్టైల్లో చాలా బాగుంటుంది. ఇలా అన్నింటిని ఈ నాలుగు రకాలని డ్రై రోస్ట్ చేసుకొని పక్కకు పెట్టేసుకున్నాను. పల్లీలను అయితే పొట్టు తీసేసి పెట్టేసుకోవాలి చల్లారిన తర్వాత. అలాగే కొబ్బరి, పచ్చి పచ్చి కొబ్బరి ఇక్కడ ఏది వాడుకోకూడదండి. ఎండు కొబ్బరిని సన్నగా ముక్కల కింద కట్ చేసి పెట్టేసుకోవాలి. బొబ్బర్లు కూడా ఉడికిపోయాయి, సో వాటిని కూడా చూపిస్తున్నాను. ఈ విధంగా అన్నింటినీ తీసేసుకొని ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏ విధంగా చేసుకోవాలి ఏంటి అనేది చూపిస్తున్నాను. ముందుగా జొన్నల్ని మిక్సీ పట్టేసుకోవాలండి. నేను తక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇంట్లోనే మిక్సీ పట్టేసుకుంటున్నాను. అదే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో అయితే మనము గిర్నీలో పట్టించుకుంటే సరిపోతుంది. దీంట్లో కప్పు కొలతకి కప్పు కొలత బెల్లం అనేది వేసేసి మిక్సీ పట్టుకోవాలి. చాలా ఫైన్గా పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఫైన్గా కాకపోతే ముందుగా ఓన్లీ జొన్నల్ని మాత్రమే మిక్సీ పట్టి జల్లించుకున్న తర్వాత ఆ పిండిలో బెల్లం అనేది వేసి మనము మరొకసారి మిక్సీ పట్టుకోవచ్చు. తర్వాత దీంట్లోకి బి నెక్స్ట్ ప్రాసెస్ వచ్చేసి బియ్యాన్ని కూడా మిక్సీ చేసుకోవాలి. బియ్యాన్ని ఫస్ట్ కొంచెం మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే బియ్యం తీసుకున్నామో ఆ కప్పులో ముప్పావు కప్పు షుగర్ అనేది యాడ్ చేసుకొని ఇంకాస్త మెత్తగా మిక్సీ చేసేసుకోవాలి. వీటన్ని ఈ బియ్యము కానీ జొన్నలు కానీ మనము బయట గిన్నెలో మిక్సీ పట్టించుకోవచ్చండి ఎక్కువ క్వాంటిటీలో అయితే. నెక్స్ట్ నువ్వుల పిండి, నువ్వుల పిండిలో కూడా సేమ్ బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు మీకు నచ్చితే, లేదు అనుకుంటే షుగర్ని యాడ్ చేసుకొని చేసుకోవచ్చండి. తర్వాత కొబ్బరి పొడి, కొబ్బరిని కూడా ఈ విధంగా మిక్సీలో చేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు నేను ఈ కొబ్బరికి ఉన్న నువ్వులకి ఒక కప్పు కొలతగా షుగర్ని అనేది తీసుకొని బెల్ నువ్వుల పిండిలో ఉన్న కొబ్బరి పిండిలో మే హాఫ్ హాఫ్గా కలిపేసి మిక్స్ చేస్తున్నాను. ఇలా అయితే ఈజీగా అయిపోతుందండి. లేదు అనుకుంటే మనము డైరెక్ట్గా మిక్సీలో వేసి చేసుకుంటే ఏమవుతుందంటే నువ్వులు కొంచెం ముద్దలాగా అయిపోతుంది. సో ఆ విధంగా కాకుండా ఇలా నేను వాటిని సపరేట్గా మిక్సీ పట్టి తర్వాత షుగర్ని కూడా మిక్సీ పట్టేసి కలిపేసుకుంటున్నాను. మీకు షుగర్ నచ్చని ప్లేస్లో బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత పల్లీలను కూడా ఒక్కసారి మిక్సీ చేసి దాని తర్వాత బెల్లం వేసుకోవాలి, లేదంటే తొందరగా ముద్దగా అయిపోతుంది. అంతేనండి, పల్లి పిండి కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు బొబ్బరి ముద్ద కోసము నేను ఇక్కడ చిన్నది మనం దంచుకునే రోల్లాగా ఉంటుంది కదా, సో ఆ చిన్న దాంట్లో ఈ బొబ్బరి బొబ్బరి ఉడికిన బొబ్బర్లు అనేది వేసేసి ఒకటికి ఒక క్వాంటిటీ చొప్పున బెల్లం అనేది తీసుకొని ముద్దలాగా దంచుకోవాలి. మిక్సీలో పట్టేస్తే మొత్తం మెత్తగా పేస్ట్ లాగా అయిపోతుందని చెప్పేసి ఈ విధంగా దంచుకుంటున్నాను. అదే మనకి ఊర్లో ఇట్లా ఇంట్లో అయితే పెద్దగా చాలా క్వాంటిటీలో చేసుకుంటున్నాము అంటే పెద్ద రోల్ ఉంటుంది కదా, సో దాంట్లో వేసి బెల్లం వేసుకుంటూ దంచుతారు, చాలా బాగుంటుంది అలా టేస్ట్. ఈ విధంగా దంచుకున్న తర్వాత దీన్ని ముద్దలాగా చుట్టేసుకోవడమే. అంతేనండి, చాలా సింపుల్గా ఇలా ఆరు రకాల నైవేద్యాలు అనేవి సద్దుల బతుకమ్మ రోజు ప్రిపేర్ చేసుకుంటారు. ఇవి ఓన్లీ ఈ పండుగ రోజు చేస్తారు కాబట్టి సత్తులు అనేవి చాలా టేస్టీగా ఉంటాయి. పర్ఫెక్ట్ కొలతలతో చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో ఇంకెటువంటివి నెయ్యి కానీ ఇంకేవి యాడ్ చేసుకోని అవసరం లేదండి. చాలా సింపుల్గా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇవి చాలా హెల్దీ కూడాను. ఇంకా దీంట్లో షుగర్ కన్నా బెల్లం యాడ్ చేసుకుంటారు. బియ్యపిండిలో మాత్రం కంపల్సరీగా షుగర్ అనేది యాడ్ చేస్తారండి.
మీకు కూడా ఈ ప్రాసెస్ అనేది నచ్చితే మీరు కూడా తప్పకుండా ప్రిపేర్ చేసుకోండి. సద్దుల బతుకమ్మని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. అలానే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన గంట సింబల్ని క్లిక్ చేస్తే నోటిఫికేషన్ అనేది వస్తుందండి. Thank you for watching.